మా జగన్నాథ్ శర్మ గారితో డీజే, డీజే అంటే ఆ డీజే కాదు, మా దువ్వాడ మా దువ్వ జగన్నాథం గారు, ఆయన దువ్వాడ జగన్నాథం, ఈయన దువ్వ జగన్నాథం. మాకు డీజే ఈయనే పర్మనెంట్. వీరితో మా భాగ్యం కాశీలో చక్కగా పెద్దలందరూ, పూజ్యులందరూ, చాగంటి గారు కావచ్చు, పుష్పగిరి పీఠాధిపతుల వారు కావచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ వారు కావచ్చు, వీళ్ళందరి సమక్షంలో మేం మాట్లాడడం, ఆ శివపార్వతి కళ్యాణం, సత్యనారాయణ స్వామి కళ్యాణం, అది ఏంటి కాశీలో ఆ కారిడార్లో ఎక్కడో హాల్ తీసుకుని కాదు, ఆ గంగ ఒడ్డున. చెప్పండి, ఏదో అన్నమయ్య చెప్పింది అప్లికబుల్ టు అస్. నాకైతే ఖచ్చితంగా ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఆ భాగ్యాన్ని మాకు మా రమేష్ అయ్య గారు ఇచ్చారు, మా బంగారేశ్వరం గారు ఇచ్చారు, మా జగన్నాథ శర్మ గారు ఇచ్చారు. సో ఆ సంతోషం ఆ కాశీలో మేము పొందాం. ఎందుకని కాశీ అంటే ఏంటి? ఆనందవనం. అక్కడ ఉండాలి మనం, అప్పుడే జీవితం ఘనం. అలా నడుస్తూ ఇప్పుడు సంకీర్తనగా వస్తూ బంగారేశ్వరం గారితో అన్నాను, మాది రమేష్ అయ్య గారిది కాశీ బంధం అండి అన్న. వెంటనే అయితే కాబా అన్నమాట అన్నారు కదా చతుర్లు. కాశీ బంధం, కాశీ ఎవరన్నా మహారాష్ట్రలో కూడా ఎవరన్నా కలిస్తే చెప్పండి, మక్కా అయిపోతుందని కదా. సో కాబట్టి మన జీవితం ఎప్పుడూ కూడా సత్ ఈ మీకు చివరి లైన్ ఇందాక చెప్పలే, ఏంటిది దుర్లభమైంది ఏమిటి? దుర్లభం మహాపురుష సంశ్రయం. తెలుసా, మాకు బెంగాల్లో ఒక మాట ఉందండి, అదొక పద్యమే. సాధు సంగ సాధు సంగ సాధు సంగ కోయ్ లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి హోయ్. సాధు సాంగత్యం లవమాత్రం లభిస్తే కూడా సర్వసిద్ధులు వస్తాయని చెప్పారు. కాబట్టి మనం నారదుడిని సినిమాల్లో చూసి ఏదో తగులు పెట్టేవాడని ఇంకోటి అనుకుంటాం. ఆయన ఎవరు? లోకగురో నారద. మీరు చూడండి, నారదుల వారి యొక్క శిష్యులంతా స్టాల్వార్ట్స్ అంటే కదా ఇంగ్లీష్లో. ఓ వ్యాసుడు, ఓ వాల్మీకి, ఓ ప్రహ్లాదుడు, ఎన్ ఓ త్యాగరాజ స్వామి వారు కదా అసలు. అందువలన అటువంటి గురువుకి లోకం రుణపడి ఉంది. అటువంటి గురువులకి ఆచార్యులకి లోకం రుణపడి ఉంది. ఏం చేస్తే మనం శంకర్ల వారి రుణం తీర్చుకోగలం? ఏం చేస్తే రామానుజుల వారి రుణం తీర్చుకోగలం? ఏం చేస్తే మధ్వాచార్యుల వారి రుణం తీర్చుకోగలం? తెలుగు వాళ్ళం కాబట్టి అన్నమాచార్యుల వారి రుణం, ఓ త్యాగరాజ స్వామి వారి రుణం. ఈ నేల మామూలు నేల కాదు కదండి. ఈ తెలుగు నేల ఓ రామదాసు గారు పుట్టిన నేల, రాముణ్ణి సాక్షాత్కరింపజేసుకున్న గోల్కొండ పక్కనే ఉన్న నేల.
రాముడు ఉన్నాడు అని నిరూపించబడిన నేల ఈ తెలంగాణ గడ్డ. ఎవరన్నా కాదంటే let's go send them to Erragadda. ఎందుకని అంటే మీకు మూసీ నది అంటే తెలుసు, ముక్కు మూసుకునే నది. నో, ముచికుందా నది అనంతగిరి కొండల్లో ఆవిర్భావం. మరి ఆ ముచుకుందా నదికి భాగవతానికి సంబంధం. కాలయవనుడు పరిగెత్తుకొస్తే కృష్ణ భగవానుడు గుహలో దాక్కుంటే నిద్రపోతున్నటువంటి ముచుకుందుణ్ణి వాడు నిద్రలేపితే ఆయన యొక్క కళ్ళతో ఒక చూపు చూస్తే ఆ అగ్నికి వాడు బలి అయితే. కాబట్టి రామాయణ సంబంధం, రామ సంబంధం, భాగవత సంబంధం పోతన గారు, భాగవత సంబంధం అనంతగిరి. కాబట్టి ఎక్కడ రామ పరిచయం లేని అంగుళం ఉందా? ఓ రామదాసు గారు ఇక్కడ, ఓ త్యాగరాజ స్వామి వారు అక్కడ, ఓ క్షేత్ర ఎక్కడ, ఓ నారాయణ తీర్థులు అక్కడ, ఓ పాల్కురికి సోమనాథుడు ఇక్కడ. కాబట్టి ఈ నేల చాలా దివ్యమైంది. కాబట్టే సినిమా పాటలో కూడా దివ్యంగా ఒక చెప్పారు. చాలా మంచి, అది రాసినవాడు కమ్యూనిస్ట్ భావజాలం కలిగిన వాడైనా పల్లెటూరు పిల్ల సినిమా, అద్భుతమైన పాట. ఏదైతే ఏమిటి, మనకు ప్రేరణ కలిగించే ప్రతీదీ స్వీకరించవలసిందేగా. వీర రక్తపుదార వారవోసిన సీమ పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి తాండ్ర పాపయ గూడ నీవోడోయ్, తాండ్ర పాపయ గూడ నీవోడోయ్, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంతో గన కీర్తి కలవోడా. We are not ordinary people. ఈ తెలుగు వారినే జర్మనీకి తీసుకెళ్లారు. ఎట్లా తీసుకెళ్లారు తెలుసా మీకు? ఈ తెలుగు వారిని తూర్పుగోదావరి జిల్లా ఆయన, ఏం పేరు వారు?
తంగిరాల బాలగంగాధర తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారు.
తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారు. Give the big hand to మా డీజే గారికి. మరి ఆపద వచ్చినప్పుడు ఆదుకుని అందించిన వాడే అక్కడికి వచ్చిన చుట్టం. లేకపోతే యూట్యూబ్ తెలుగు మీరు ఆల్రెడీ మీరు సో కాబట్టి ఇటువంటి ఇటువంటి మహనీయులు ఎందరో, మనకి తెలియని ఎందరో. ఒక్కదానికి మనం చాలా ఆనందపడాలి. ఇప్పుడు బంగార శర్మ గారు ఇందాక కూడా ప్రస్తావించి వారాహి అమ్మవారిని నమ్ముకున్నవారు, వరాహస్వామిని నమ్ముకున్నవారు ఏ స్థితికి వెళ్ళారో చెప్పారు కదా. జై వరాహస్వామికి, వారాహి అమ్మవారికి. కాబట్టి మనం ఆ మన పూర్వజుల, మన యొక్క పూర్వీకుల, పూర్వ ఆచారుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆ పెద్దవాడికి చెప్పినటువంటి శ్లోకంలో ఆఖరి ముక్క ఏంటి? యమస్య కరుణానాస్తి. యముడికి అయ్యో పాపం మొన్నే ఫ్లాట్ కొనుక్కున్నారు, మొన్నే పెళ్ళయింది, మొన్నే డూప్లెక్స్లో ప్రవేశించారు, మొన్నే జీప్ కారు కొనుక్కున్నారు. అసలు ఇవన్నీ ఆలోచిస్తాడా? ఇవన్నీ ఆలోచిస్తాడా? యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. కాబట్టి అమ్మ టైం పాస్ అంటూ సబ్జీ తిని పబ్జీ ఆడద్దు, జపం చేయండి. కర్తవ్యం హరికీర్తనం. గట్టిగా గోవిందా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.